హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నానండి. So last week video miss అయిపోయింది, చాలామంది అడుగుతూనే ఉన్నారు వీడియో ఎందుకు చేయలేదు అని చెప్పేసి. సో ఒక 1 వీక్ లేట్ అయినా కూడా ఈ వీక్ మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అంటే పట్టు చీరల్లోనూ ఆఫర్స్ ఇస్తున్నారు ఈసారి, అలాగే పార్టీ వేర్ చీరల్లోనూ కూడా ఆఫర్స్ ఉన్నాయి. సో ఆఫర్స్ ఏంటో ఒకసారి సార్ చెప్తారు, విందాం.
హాయ్ మా.
హలో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi silks. మా షాప్ Address వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. Lpt Market వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. మంచి కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి ఆషాఢం ఆఫర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ మనం వీడియోలో చూపించే వెరైటీస్ కూడా ఆఫర్లో ఉంటుంది. అలానే స్టోర్లో కూడా ఆఫర్ రన్ అవుతుందండి.
ఉంటాయి. సో ఎన్ని డేస్ వరకు ఆఫర్స్ ఉంటాయి సార్?
స్టాక్ ఉన్నంత వరకు అండి.
స్టాక్ ఉన్నంత వరకు అంటే 2 డేస్ 3 డేస్ అట్లా ఏం లేదు, కానీ ఈ స్టాక్ ఉన్నంత వరకు.
స్టాక్ ఉన్నంత వరకు, లిమిట్ అనేది లేదు, అలా ఏం లేదు, స్టాక్ ఉన్నంత వరకు. ఎందుకంటే అంత మంచి ఆఫర్ ఉంది కాబట్టి వన్ డేలో అయిపోవచ్చు, 1 అవర్లో కూడా అయిపోవచ్చు. నేను ముందే చెప్తున్నాను. ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ అనేది ఆల్రెడీ మనం ఒక రీల్ కూడా చేసాం కాబట్టి చూడండి.
ఆల్రెడీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఈసారి ఏంటంటే ఇలా చీరలతో పాటు పట్టు లంగాలు కూడా ఉన్నాయండి, వాటిపైన కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీరు స్కిప్ చేస్తే కనుక ఒక వెరైటీ ఆఫర్స్ మిస్ అయినట్టే అర్థమవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేయండి.
ఫస్ట్ వెరైటీ Banaras ఫ్యాన్సీలో ఇది.
ఓకే,
మీడియం బార్డర్ వచ్చేసి కాంజీవరం బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది. అలానే థ్రెడ్ వీవింగ్తో బుటా కూడా ఉంటుంది మా. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
రెడ్ అండ్ గ్రీన్ బ్రొకేట్లో
బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. 1500కి 2 saris, 1+1 offer మా.
కాంబో ఆఫర్ అండి. ఇంకా ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ ఆఫర్లో మనకి 1500కి 2 శారీస్ తీసుకోవచ్చు.
చూడండి,
ఒక వెరైటీ చూసాం కదా, కలర్ చార్ట్ వచ్చేసింది. ఇందులో మనకి కోటా స్టైల్, జరీ కోటా స్టైల్ అనమాట.
దీంట్లో కూడా చూడండి జరీకోట స్టైల్లో చూడండి.
ఫ్యాన్సీలో చూసేవి కలర్ చార్ట్ కూడా ఉంది.
ప్రతి వెరైటీలో కూడా కలర్ చార్ట్ ఉంటుంది మా, ఓల్డ్ వెరైటీస్ కాదు. చూడండి, అలానే బిన్ని క్రేప్ కూడా
సేమ్ ఆఫర్లో ఇవి కూడా వస్తాయి.
మళ్ళీ ఇది ఒకటి
సెలెక్ట్ చేసుకోవడం చాలా ఈజీ అండి.
మ్యాండేటరీగా కాంబో ఆఫర్ తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ శారీ అయితే ఇవ్వండి. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. అలానే మీరు షాప్ విజిట్ చేశారంటే అన్ని వెరైటీస్ మీద కూడాను మనకి ఆషాఢం సేల్ రన్ అవుతుంది. అన్నీ కూడా మీరు క్వాలిటీలు చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ 1500కి 2 శారీస్.
ఇక నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా Banaras ఫ్యాన్సీలమ్మ. కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న డాలర్ బూట వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ 1 ఇంచ్ బార్డర్ వస్తుంది. కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 1000కి 2 శారీస్ మా, 2 శారీస్.
1000కి 2 శారీస్.
చూడండి, ఇలా కూడా
ఇంతకు ముందు కంటే ఇవి ఇంకా తక్కువ ధరలో వస్తాయి మనకి.
అయితే ఇప్పుడు మళ్ళీ కామెంట్స్లో అడుగుతారు సార్, కాంబో ఆఫరే తీసుకోవాలా, ఇందులో ఒక చీర ఇస్తారా అని అడుగుతారు.
లేదండి, కాంబో ఆఫర్ మ్యాండేటరీగా, ఎందుకంటే మనం సింగిల్ శారీని 750 సేల్ చేస్తున్న వెరైటీ ఇప్పుడు మనం ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి
సో ఖచ్చితంగా ఇలా ఆఫర్లో తీసుకుంటేనే ఆ ప్రైస్లో వస్తుందండి.
కంపల్సరీ కంపల్సరీ తీసుకో. సింగిల్ శారీ అయితే మాత్రం 600 పడుతుందండి, 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఓకే, ఇన్ కేస్ అట్లా తీసుకోవాలి ఒక చీర అంటే ఇది ప్రైస్ మారుతుంది, 600కి ఒక చీర ఇస్తారు. అయితే మనకి షిప్పింగ్ ఛార్జెస్ ఎట్లా సార్? ఇది
కంపల్సరీ ఎక్స్ట్రానే ఉంటుంది మా, పే చేయాల్సి ఉంటుంది.
పే చేయాలి, కొరియర్ ఛార్జెస్ పే చేయాలి.
కొరియర్ ఛార్జెస్ అని కంపల్సరీ మా.
ఇందులో రెండు వెరైటీస్ ఉన్నాయి చూడండి, ఒకటేమో ఫుల్ బూటా వచ్చింది, ఒకటేమో స్కర్ట్ బార్డర్ లాగా, అలా టూ వెరైటీస్ ఉన్నాయి.
ఎందుకంటే చూడండి, ఫుల్ ఒకటేమో నీళ్ళెంత వరకు వస్తుంది అంతే. చూడండి,
కానీ చీరలు అయితే చాలా సాఫ్ట్గా బాగున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దామండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వచ్చిన సెమీ గద్వాల పట్టు శారీస్ మా ఇవి.
ఇంకా
చూడండి, సిల్వర్ జరీతో మనకి కాంజీవరం బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లోనే ఉంటుందండి సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నానండి, జస్ట్ 1000 రూపీస్ మాత్రమే
1000 రూపీస్ అండి ఈచ్ saree. ఇది కాంబో ఆఫర్ కాదు, ఇప్పుడు మనకి ఈచ్ saree 1000 రూపీస్, అది ఆఫర్లోనే.
ఈచ్ saree ఆఫర్.
సిల్వర్ జరీతో మీడియం బార్డర్తో వచ్చినటువంటి వెరైటీ అండి. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇంకా స్టోర్కి రావాలి అనుకుంటే మాత్రం ఈజీ Address అండి. మనకి మెట్రో స్టేషన్కి కూడా, LB Nagar మెట్రో స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది. Lpt Market ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుంది, Sri Mahalakshmi silks. Cash on delivery ఉండదు, మీరు ఆన్లైన్లో ముందుగానే పేమెంట్ చేయాలి.
ఇది వచ్చేసి టసర్ జార్జెట్ మా. చూడండి, మన గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్. మార్కెట్లో ప్రజెంట్ ట్రెండీ వెరైటీ ఇది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ విత్ బుటా వెరైటీ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450 రూపీస్ మాత్రమే అమ్మా.
1450. చీరలు అయితే లైట్ వెయిట్గా సాఫ్ట్గా. ఈ చీర కూడా చూడండి, బ్లాక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ బార్డర్ కూడా అండి రెండు వైపులా సేమ్ బార్డరే, చిన్న border, gap border, two sides కూడా సేమ్ ఇచ్చారు. పింక్కి నవీ బ్లూ. ఈ కలర్ చూడండి, మంచి ఎల్లో, దానికి మెరూన్ కలర్ కాంబినేషన్. 1450.
1450. మరి షాప్ యూజ్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీలు చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. బయట మార్కెట్ ప్రైస్ మన ప్రైస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. అన్నీ కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. 1450 రూపీస్ మాత్రమే. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి చినాన్ జార్జెట్.
ఇంకా Chinon georgette
medium border వచ్చేసి కాంజీవరం బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. saree మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. saree కూడా లైట్ వెయిట్ వస్తుంది. చూడండి, పళ్ళు కూడా మనకి డిజైనర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అమ్మా.
1500లో అండి. మంచి అంటే బెస్ట్ వెరైటీస్ అని చెప్పాలి.
చూడండి,
ఎందుకంటే చిన్న బార్డర్ ఇచ్చేసి ఫాలింగ్ మెటీరియల్, రింకిల్ ఫ్రీ, అట్లా ఈజీగా లైట్ వెయిట్లో కట్టుకోవచ్చు.
చూడండి, దాంతోపాటు ఇంకొక డిజైన్ కూడా ఉంది. చూడండి, ఇలా మీడియం బార్డర్ వచ్చేసి saree మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ రెయిన్ డ్రాప్స్ బుట్ట వస్తుంది. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంది సేమ్ ప్రైస్లోనే. చూడండి, ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1500. నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి ముంగా క్రేప్.
ఓకే
మన కాంచీవరం బార్డర్ వచ్చేసి చూడండి, గ్యాప్ బార్డర్లో కూడా బుట్ట వెరైటీ వస్తుంది. saree మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ విత్ సిల్వర్ జరీతో మన బుట్ట వెరైటీ ఉంటుంది.
ఓకే,
అలానే స్ట్రైప్స్ కూడా ఉంటుంది మా. చూడండి, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది.
బాగుంది.
కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బనారసి బ్లౌజ్ వస్తుంది మా ఇలా.
ఇదండి బ్లౌజ్, స్మాల్ బూటా నిండుగా ఇచ్చారు మొత్తం కూడా.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, ప్రీమియం క్వాలిటీతో ఉన్న శారీస్ ఇవి. ఇది కూడా ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 మా.
2300.
చూడండి, ఇది ఒక డిజైన్. ప్లస్ saree కూడా బ్లౌజ్ అనేది ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, గ్రీన్ మంచి వ్యాలెట్.
ఇవి అంటే 2 డిజైన్స్ అండి మొత్తం అయితే.
టూ
నెక్స్ట్ వన్ అండి, ఇంకా
కూర వెరైటీ ఇది.
కోరా ఆర్గన్జా అండి.
కూర ఆర్గంజాలో చూడండి,
కలర్ అయితే చాలా బాగుంది చూసారా. ఇదంతా మీనాకారి అనమాట. అలాగే జాల్ వీవింగ్ బార్డర్లో కూడా సేమ్ మీనాకారి బూటాస్ అయితే హైలైట్ చేశారు.
మీనాకరీతో చూడండి, మీనాకరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది వచ్చేసి చూడండి, సిల్క్ కలర్ కాంబినేషన్లో మనకి బుట్ట వెరైటీ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే మా.
1250.
1250. చూడండి, దీంతోపాటు ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి saree మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ వీవింగ్తో పాటు మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇది. చూడండి, చిన్న బార్డరే, 3 ఇంచెస్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. చూడండి,
సో డిజైన్ చూడండి, డిజిటల్ ప్రింట్ వీవింగ్తో పాటుగా. అండ్ ఇందాక అలోవా జాల్లో చూసాము.
ఇది ఒకటి ఇలా మనకి ఖాదీ స్టైల్లో వస్తుంది ఇది.
ఇది ఒక వెరైటీ అండి.
చూడండి,
దీంట్లో అయితే డిజైన్స్ చాలా ఉన్నాయి.
జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. ఏ saree నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ వర్క్లో కూడా వస్తుంది.
1250 రూపీస్లో
చూడండి, కట్ వర్క్ మావి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్, సింగిల్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది శారీస్ అన్నీ కూడాను. మల్టిపుల్ పీసెస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి,
కోటి ఒక్కొక్క డిజైన్లో అయితే వచ్చాయి.
చూడండి, ఇది ఒక వెరైటీ.
ఇవన్నీ కూడా 1250 రేంజ్లో ఉన్న శారీస్ అండి. చూడండి, ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి saree మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పిచ్వై ప్రింట్స్ వస్తుంది మా, విత్ జెరీ వీవింగ్తో పాటు. చూడండి, మీరు షాప్ విజిట్ చేశారంటే ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
టస్సర్ జార్జెట్ మా ఇది. ఇప్పుడు present trendy colour combination, trendy variety, self colour కాంబినేషన్లో మనకి లెంతీ బార్డర్ వచ్చేసి చూడండి మా.
that's George. రెడ్ కలర్ అండి. బార్డర్ అయితే చాలా బాగుంది చూడండి. ఎలిఫెంట్స్ ఫ్లవర్స్ అట్లా ఇచ్చారు. మధ్యలో కూడా చిన్న చిన్న బూటాస్ వచ్చాయి.
చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది మా. చూడండి, బుటా వెరైటీ వస్తుంది.
అట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే మా.
వైన్ కలర్ 1400లో వస్తుందండి ఈ వెరైటీ.
చూడండి,
కలర్స్ కూడా బ్రైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ బాగున్నాయి చూడండి. అది కూడా సెల్ఫ్లో సిల్వర్ జరీతో ఇచ్చారు. డిజైన్ చూస్తే హెవీగా అనిపించవచ్చు, కానీ క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్లో వచ్చింది. ఇంకొక డిజైన్, ఆ వైట్ చూడండి ఎంత బాగుందో.
ఇది ఒక డిజైన్. మనకి బుటా వెరైటీ అంతా కూడా మీనాకారితో వస్తుంది. ఇది మీడియం బార్డర్ వచ్చేసి సేమ్ ప్రైస్లోనే
సేమ్ ప్రైస్, కొంచెం చిన్న బార్డర్, కొద్దిగా పెద్ద బార్డర్.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీ మా ఇది క్రేప్ మా ఇది.
ఇంకొక వెరైటీ చూద్దామండి ఇంకా.
చూడండి,
చూసారా, మిడిల్లో అంతా కూడా మనకి కలంకారీ ఫిగర్ డిజైన్ లాగా అండి. రెండు వైపులా కూడా ఈ విధంగా. ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలు.
చూడండి, పళ్ళు కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కంట్రాస్ట్ ఉంటుంది. saree మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200 రూపీస్ మాత్రమే మా.
2200.
200. చూడండి, ఒక కలంకారీ థీమ్ తోటి చూడండి. ప్రతి saree కూడాను మనకి బ్లౌజ్ అనేది కంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి
సో ఇప్పుడైతే మనకి పట్టు లంగాలు
పట్టు లంగా ఫ్రీ సైజ్ ఇది.
చాలామంది అడిగారు. ఫ్రీ సైజులో అండి, పెద్ద బార్డర్, ఆల్ ఓవర్ ఎట్లా అనమాట మనకి బ్రొకెట్ స్టైల్లో. బ్లౌజ్ ఎట్లా వస్తుంది సార్ దీనికి?
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఆహా, బార్డర్ కలర్లో పింక్ ఎల్లో మ్యాచింగ్ అండి, మ్యాచింగ్ బాగుంది.
చూడండి, బార్డర్ కలర్లోనే వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన variety with silk mark certify మా. నేను జస్ట్ శాంపుల్ మాత్రం చేస్తున్నాను. ఫ్రీ సైజ్లో మన దగ్గర 0 సైజ్ నుంచి ఉంటుందండి, బోర్న్ బేబీ దగ్గర నుంచి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 5500 రూపీస్ మాత్రమే మా.
5500.
500. చూడండి
ఈ ప్రైస్కి అయితే ఎక్కడ ఎక్కడ చూడలేమండి, రాదు కూడా.
చూడండి
సో ఇదైతే ఆఫర్లో కాబట్టి 5500 రూపీస్. ఇంకా ప్యూర్లో కూడా చూస్తున్నారు కదా, బార్డర్లో కూడా వెరైటీస్ ఉన్నాయి.
చూడండి,
ప్రతిదీ వేర్ డిజైన్, డిజైన్ వేరుగానే ఉంటుంది.
చూడండి,
ఇలా ఉంటాయి చూడండి.
మంచి కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఈ సీకో కుప్పడం శారీస్ మా ఇవి.
ఓకే, సీకో కుప్పడం.
కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ చెక్స్తో పాటు బుటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే చూడండి. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్టే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నా అండి. 1600కి 2 శారీస్.
1600కి 1600కి 2 శారీస్ అంటండి.
2 శారీస్. మీరు విన్నది కరెక్ట్ అమ్మా.
అదే అర్థం కాలేదు, ఎందుకంటే ఒక్క చీర ఫ్రీ.
ఒక్క చీర కొంటే ఒక చీర ఫ్రీ, ఒక చీర ప్రైస్లో ఇస్తున్నాను. చూడండి, ఇది కూడా స్టాక్ లిమిటెడ్గానే ఉంది. మీకు ఏ సారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
సో ఆఫర్ విన్నారు కదండి, 1600కి 2 శారీస్ వస్తాయి.
మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి షాకింగ్ ఆఫర్స్ చాలా చూసుకోవచ్చు. క్వాలిటీలు కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వెరైటీ మార్కెట్లో ట్రెండీ వెరైటీ సెమీ గద్వాల్ పట్టు శారీస్ మా ఇవి.
నెక్స్ట్ సెమీ గద్వాల్ పట్టు చూడండి, మంచి ప్యారెట్.
చూడండి, కంచి బార్డర్ వచ్చేసి విత్ టెంపుల్ బార్డర్తో వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా 2500కి 2 శారీస్.
25కి 2 శారీస్ అండి ఈ చీరలు.
2 శారీస్. సింగిల్ శారీ అయితే మాత్రం 1500 ఉంటుందండి.
సో ఇంకా ఆఫర్ బ్రేక్ చేస్తే ఒక్క చీర తీసుకోవాలి అనుకుంటే 1500 రూపీస్ అనమాట.
చూడండి,
రెండు చీరలు తీసుకుంటే 2500 రూపీస్.
2500. చూడండి, దీంట్లో మనకి చిన్న బార్డర్లో ఉంది, మీడియం బార్డర్ వస్తుంది. చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కంట్రాస్ట్ వస్తుంది. నంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయి.
లైట్ కలర్స్తో పాటు అన్నీ వచ్చాయండి, ఇంక అన్నీ కవర్ అయిపోయాయి.
చూడండి, మంచి క్వాలిటీలో ఉన్న శారీస్ అన్నీ కూడాను. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. అలానే మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరిన్ని వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీలు చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. అన్ని వెరైటీస్ మీద కూడాను మనకి ఆషాఢం సేల్ రన్ అవుతుంది.
చూసారు.
చూడండి, నేను ఇప్పుడు వీడియోలో చూపించే అన్నీ కూడాను ఆఫర్ ప్రైస్లు ఇస్తున్నవి. దీని మీద మాత్రం డిస్కౌంట్ ఉండదు. అది కూడా ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి, ఎల్పిటి బ్రాంచ్లో మాత్రమే. అది కూడా గమనించండి. నెక్స్ట్ వెరైటీ మా వచ్చేసి కుప్పడం శారీస్ మా.
నెక్స్ట్ వెరైటీ కుప్పడం చీరలండి.
కంచి బార్డర్ వచ్చేసి saree మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్, చిన్న బార్డర్ అండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన variety, single colour single design sarees అన్నీ కూడాను. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా, ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే.
చూసారు కదండి, ఇది కూడా ఆఫర్లోనే 2500 రూపీస్లో.
చూడండి,
ఇందులో అంటే మీరు బార్డర్స్ అట్లా చీరలు చూస్తే గోల్డ్ జరీతో, సిల్వర్ జరీతో బార్డర్స్ కూడా వేరువేరుగా, చిన్న బార్డర్ అట్లా అన్నీ వచ్చాయి చూడండి. ఏదైనా కూడా 2500 రూపీస్.
500.
పండగలకైనా పూజలకైనా దేనికైనా కూడా చాలా బాగుంటాయి చూడండి.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇంకా
కంచి పట్టుమా. చూడండి, మనకి లెంతీ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
కంచిపట్టు
saree మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుందండి. పై బార్డర్ అనేది కూడా కంట్రాస్ట్ బార్డరే. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ఉంటుంది మా.
బ్లౌజ్
ప్రతి saree కూడా పళ్ళు బ్లౌజ్ కంట్రాస్ట్ ఉంటుంది. వీటిలో number of colours, number of designs ఉన్నాయి. ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. 10,000కి 4 శారీస్ మా.
10,000కి 4 శారీస్. సో చూడండి ఇక్కడ ఆఫర్ అంటే ఇంతకుముందు చాలా రోజుల క్రిందట ఆఫర్ ఇచ్చినప్పుడు అప్పుడు 2 శారీసే ఉన్నాయండి.
మనకి
10,000 రూపీస్కి 2 శారీస్ ఇచ్చారు. ఇప్పుడైతే 4 శారీస్ ఇస్తున్నారండి.
4 శారీస్.
ఇందులో మీరు వెరైటీస్ కూడా చూడొచ్చు.
చూడండి,
ట్రెడిషనల్ కలర్స్, సింపుల్ బూటాతో, కొన్ని అయితే పెద్ద బార్డర్ ఉన్నాయి, కొన్ని మీడియం బార్డర్ ఉన్నాయి, ఇంకా చిన్న బార్డర్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇందులో మీరు ఒక్కొక్కటి చూస్తుంటారు కదా, అర్థమవుతుంది.
చూడండి,
ఇలా చూడండి, 10,000 రూపీస్కి 4 శారీస్ వస్తాయండి.
4 శారీస్.
బార్డర్ చూసారా, సంపెంగ ఎల్లో మంచి బార్డర్ ఇచ్చారు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా అన్నమాట.
ఫ్యాన్సీ చీర కాస్ట్లో మనకి పట్టు చీర వస్తుంది మా.
పట్టు చీర వస్తుంది.
చూడండి, పెట్టుబడులు కూడా బాగుంటాయి ఇవి, చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటాయి.
పెట్టుబడులకి, ఫంక్షన్లకి, మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడైనా, పిల్లలకి లంగాలు కుట్టించుకోవడానికి, హాఫ్ శారీస్ ప్లాన్ చేయడానికి కూడా బాగుంటాయి. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి.
చూడండి,
అయితే ఆఫర్ ఎన్ని రోజుల వరకు అని అడుగుతారు కదా, సరే ఏమన్నారంటే స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఇస్తామని చెప్తున్నారు.
స్టాక్ ఉన్నంత వరకే మేడం, స్టాక్ ఉంది. దీంట్లో వచ్చేసి మనకు ఒక 200 పీసెస్ వరకు అవైలబుల్ ఉంది. అన్ని పీసెస్ కూడా చూపిస్తున్నాను. దాదాపు నేను ఒక 50 పీసెస్ అనేది చూపిస్తున్నాను. చూడండి, మీకు ఏది నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే ముందుగా పర్చేజ్ చేసుకున్నా అంటే మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా దొరికిపోతుందండి.
అవును, ఇంకా మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా మనకు నచ్చింది చక్కగా పిక్ చేసుకోవచ్చు. చాలా ఉంటాయి కదా వెరైటీస్, అన్నీ చూసి నచ్చినవి తీసుకోవచ్చు.
చూడండి, చూడండి,
అయితే ఇందులో కూడా మనకి ఆఫర్ బ్రేక్ చేయడానికి అయితే లేదు.
బ్రేక్ చేయడానికి ఉందమ్మా. ఎందుకంటే ఒక్క చీర కాస్ట్లోనే మీకు 4 శారీస్ వస్తుందమ్మా. అంటే ఒక చీర కొంటే మీకు 3 శారీస్ అనేది గిఫ్ట్ కింద ఇస్తున్నట్టే. చూడండి,
సో విన్నారు కదా, ఇలా ఆఫర్.
అన్నీ కూడా కంచిపట్టు శారీస్ ఇవి.
ఇప్పుడు వచ్చే ఆషాఢ మాసం బోనాల కోసం అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఈ రేంజ్లో అయితే రావండి మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్. చూసారు కదా, ఒక్కొక్క చీర ఒక్కో విధంగా
ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఏ saree నచ్చిన ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. 10,000కి 4 శారీస్.
సో చూసారు కదండి, ఈరోజు కాంబో ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి పట్టు చీరల పైన, మీకు నచ్చే ఫ్యాన్సీ వెరైటీస్ పైన కూడా. సో ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయండి. అలాగే LPT branch, LB Nagar LPT బ్రాంచ్లో మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. సో డెఫినెట్గా అయితే విజిట్ చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.